Tata Nano L X model two thousand eleven petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే నా వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Nano L X model two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Single owner car, only forty one thousand kilometers మాత్రమే తిరిగింది. ఈ కార్ అయితే పెట్టారు. Manual steering, manual window, but పోతే బేసిక్ మోడల్ అన్న, ఏసీ ఉండదు. ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Tata Nano L X model two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, చూడొచ్చు. ఓకేనా? ఇంజన్ మాత్రం good condition, forty one thousand మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవర్ అంటున్నారు. లైట్ స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ, అంతేగాని single owner car, ready to drive అంటున్నారు. బట్ పోతే ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు మనం ఇదే కార్ని మనం అప్పుడు forty nine thousand five hundred పెట్టినాం. ఈసారి మాత్రం thirty nine thousand five hundred final అన్నాయి అది. Thirty nine thousand five hundred అంటున్నారు. మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ కారు, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. లైట్ స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ, బట్ అంతేగాని బాడీ ఒరిజినల్ ఉంది అంటున్నారు, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఇంజన్ కూడా నా ఫార్టీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బేసిక్ మోడల్ అన్న, అంటే ఏసీ ఉండదు, నాన్ ఏసీ కార్ అనమాట. టైర్స్ మాత్రం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అన్న. ఎటన్నా వెళ్ళాలన్నా, తిరగాలన్నా, డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా కూడా తీసుకొని నేర్చుకోవచ్చు. Two thousand eleven, two thousand twenty six fifth month వరకు ఉంది. ఇంకా మీకు టూ ఇయర్స్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ ఉన్నాయి. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్. ఇక అదేమైనా ఉంటే మీరు ఓనర్ నెంబర్ సెల్ఫ్ డిపాజిట్ చేసి తీసుకొని మాట్లాడుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B eight two అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బి ఎయిట్ టూ అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఎందుకంటే లో బడ్జెట్ మనలో కొన్ని ఒక్కోసారి రీ అప్లోడ్ చేస్తాం రేటు తగ్గించి మరి, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అందించడమే Saif Cars World లక్ష్యం కాబట్టి. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఎవరైతే. Good morning, good morning.